కాశ్మీర్ పహల్గామ్ అనేది ఒక అతి సుందరమైన ప్రదేశం. నిజం చెప్పాలి అంటే భారతదేశానికి మినీ స్విట్జర్లాండ్గా మనం భావిస్తుంటాం. అలాగే అక్కడికి వచ్చిన టూరిస్టులు కూడా అంతే గొప్పగా అక్కడున్న అందాలని, ప్రకృతిని ఆస్వాదిస్తుంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే పహల్గామ్కి ఈ పలానా సీజన్ అంటూ కూడా ఏమీ ఉండదు. నిత్య తోరణం పచ్చ కళ్యాణం అన్నట్టుగానే ఉంటుందన్నమాట. అయితే దురదృష్టవశాత్తు ఆ రోజు అంటే ఏప్రిల్ 22వ తేదీన ఊహించని ఘటన చోటు చేసుకుంది. మన భారతదేశంలో ఇటువంటి సంఘటన ఎప్పుడు ఎవ్వరు ఏనాడు చూడకూడదు అనుకునే సంఘటన, హృదయ విదారకమైన సంఘటన చోటు చేసుకుంది. కొన్ని కుటుంబాలను విచ్ఛిన్నం చేసి పడేసింది. ఉగ్రవాదుల దాడి ఆ రకంగా జరిగింది. అయితే ఇక అసలు నిజానికి ఈ ఉగ్రవాదం వెనకాల ఉన్న వాళ్ళ ప్లాన్ కూడా అదే. కాశ్మీర్లో చక్కగా అందరూ టూరిస్టులు వస్తున్నారని, దాదాపుగా 2024-23 సంవత్సరాల్లో 2.5 కోట్లకు పైగా అక్కడ సందర్శకులు రావటము, అంతకన్నా గొప్పగా కాశ్మీర్ అంతకంతకు పెరగడం ఇక ప్రత్యర్థి దేశాలు భరించలేకపోయాయి. ముఖ్యంగా దాయాది పాకిస్తాన్ అయితే దీన్ని జీర్ణించుకోలేక దానికి సంబంధించి రకరకాల ఇంటర్వ్యూలలో చాలా చెత్తగా వాగుతూ మాట్లాడింది. అయితే ఈ క్రమంలో వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ అందాన్ని చూడకుండా విజిటర్స్ని, టూరిస్ట్ను ఆపేయాలని అదే వాళ్ళ మెయిన్ ఎజెండాగా పెట్టుకున్నారు. అంతేకాకుండా త్వరలో అమర్నాథ్ యాత్ర కూడా ప్రారంభమవుతున్న నేపథ్యంలో భక్తులు ఎవరూ రాకుండా అది కాస్త మోడు బావిగా చేసేద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళందరి ప్లాన్స్ని తిప్పికొట్టారు మన భారతీయులు. అదేంటి అంటే ఏప్రిల్ 22వ తేదీన ఆ ఘటన జరిగింది. ఆ తర్వాత కరెక్ట్గా 4 అంటే 4 రోజులు మాత్రమే అక్కడ జనాలు లేక కొంతవరకు బోసిపోయింది. కానీ మళ్ళీ ఏప్రిల్ 26 సాయంత్రం నుంచి కూడా అందరూ టూరిస్టులు తిరిగి రావడం మొదలుపెట్టారు. అంతెందుకండి, మనకి సౌత్ ఇండియాలోను బాలీవుడ్లోను super star villain cum character artist అయిన అతుల్ కుల్కర్ణి కూడా ఆయన కశ్మీర్లో 27వ తారీఖున అంటే నిన్న ఆయన కూర్చుని, ఇది మన కాశ్మీర్, ఇది మా కాశ్మీర్, ఇక్కడికి వచ్చిన ఎవరైనా సరే మాకు అడ్డు తగిలితే వాళ్ళ పని మేం చెప్తాము అంటూ ప్రత్యర్థి దాయాది దేశాలకు ఆయన ఇచ్చిన వార్నింగ్ నిజంగా ఎక్సలెంట్ అని చెప్పచ్చు. అయితే పూర్వ వైభవం పహల్గామ్కి వచ్చేసింది. ఒక్క రోజేమో బహుశా అక్కడున్న జనాలు భయపడ్డారు. అది సహజ సిద్ధంగా ఏ దేశానికైనా జరుగుతుంది. తర్వాత మన ప్రభుత్వం మీద నమ్మకంతో, అలాగే మన సైనిక దళం మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి ఎంతో హాయిగా ఆనందంగా అక్కడున్న అందాలని ఎంజాయ్ చేస్తున్నారు. చనిపోయిన 26 మంది ఆత్మలకు శాంతి చేకూరాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇటువంటి సంఘటన ఎప్పుడు జరగకూడదని వాళ్ళు ఆశిస్తున్నారు.